ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. గర్భవతులు తీసుకునే ఆహారం పుట్టబోయే బిడ్డ మీద కూడా చాలా ఎక్కువ ఉంటుంది అనేది చాలామంది మనకు చెప్తుంటారు. గర్భవతులు తినే ఆహారాల్లో హై ఫ్యాట్ ఫుడ్ గనక తింటే పుట్టబోయే బిడ్డకి సుమారుగా 10 రకాలుగా సమస్యల రూపంలో మార్పులు శరీరంలో వచ్చే అవకాశం ఉంటుంది అని 2022 సంవత్సరంలో తైవాన్ దేశం వారి స్పెషల్గా హై ఫ్యాట్ ఫుడ్ గర్భవతులు తీసుకోవటం వల్ల పుట్టబోయే బిడ్డకి మరి ఏమేమి ఇబ్బందులు వస్తున్నాయని వీళ్ళ పరిశోధన ద్వారా నిరూపించారనమాట. మరి దేన్ని హై ఫ్యాట్ ఫుడ్ అని అంటారంటే, మన శరీరానికి శక్తి కావాలి. ముఖ్యంగా గర్భవతులకి 2200 నుంచి 2400 శక్తి వరకు నీడపట్టున కూర్చుని ఉద్యోగ వ్యాపారాలు చేసుకునే స్త్రీలకు అంత శక్తి కావాలి. ఈ 2300 2400 శక్తిలో 40% కంటే ఎక్కువ మొత్తంలో శక్తి కేవలం కొవ్వుల నుంచే అందేటట్టు కనుక వీళ్ళు తింటే, అంటే మనకు అన్నిటికంటే ఎక్కువ శక్తినిచ్చే కొవ్వు పదార్థాలు. కొవ్వులు మన శరీరానికి 20 గ్రాములు కావాలి, గర్భవతికి 40 గ్రాములు కావాలి. కానీ 40 గ్రాముల బదులు 80 గ్రాములు, 100 గ్రాములు, 200 గ్రాములు అట్లా కొవ్వులు తినేస్తున్నాం అనుకోండి రోజుకి, మరి ఇది హై ఫ్యాట్ డైట్ అంటారు. అట్లాగే క్యాలరీస్ విషయంలో 40% ఎనర్జీ కంటే ఎక్కువ ఎనర్జీని కొవ్వుల ద్వారా మన శరీరానికి అందిస్తే దీన్ని హై ఫ్యాట్ డైట్ అంటారు. ఈ హై ఫ్యాట్ డైట్ తీసుకునే గర్భవతులకి వాళ్ళకి నష్టంతో పాటు వాళ్ళకి హై ఫ్యాట్ డైట్ తీసుకుంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఎక్కువ వచ్చేస్తూ ఉంటుంది, ఒబిసిటీ వచ్చేస్తుంది, హై బీపీలు వచ్చేస్తాయి, ఫ్యాటీ లివర్ వచ్చేస్తుంది, మరి అనేక రకాల గుండె జబ్బులు, బ్యాడ్ కొలెస్ట్రాల్ ఇవన్నీ పెరగటం అనేది జరుగుతూ ఉంటాయి. మరి పుట్టబోయే బిడ్డకి ఏమి ప్రమాదం ఉండదు కదా, ఏమి నష్టం ఉండదు అనుకుంటాం. కానీ దీని ఎఫెక్ట్ పుట్టబోయే బిడ్డ మీద కూడా 10 రకాలుగా మరి అవయవాల్లో మార్పులు రావటం, కొద్ది సమస్యలు భవిష్యత్తులో వచ్చే అవకాశం. గర్భవతి తీసుకునే ఆహారానికి పుట్టబోయే బిడ్డకు ఉండే ఇబ్బందులు పదిట్లో మొట్టమొదటి తీసుకుంటే కొవ్వు కణాలు ఎక్కువ సంఖ్యలో తయారవుతాయి, పెద్దగా తయారవుతాయట. కొవ్వు కణాలంటే కొవ్వు నిల్వ చేసుకునే బ్యాంకులు. ఇవి పిల్లలకి మొదట 2-2.5 సంవత్సరాల వయసులోపు డెవలప్ అవుతాయి. అవే లైఫ్ టైం ఫిక్స్ అయి ఉంటాయి అన్నమాట. ఈ కొవ్వు కణాల సైజు, సంఖ్య మరి ఎంత తక్కువ ఉంటే అంత మంచిది, ఎంత చిన్నగా ఉంటే అంత మంచిది. గర్భవతిగా ఉన్న ఆవిడ ఎక్కువ ఫ్యాట్ ఫుడ్ తింటే ఎక్కువ ఫ్యాట్ సెల్స్ తయారవటానికి, ఫ్యాట్ సెల్ సైజ్ పెద్దగా ఉండటానికి కూడా ఇది ఒక ఫౌండేషన్ లాగా పడిపోతుంది. ఇక రెండవ తీసుకుంటే మన కణజాలం న్యూట్రియంట్స్ని గుర్తుపట్టకపోవడం అనేది ఎక్కువ జరుగుతుందట. మరి కణజాలం పోషకాలని గుర్తుపట్టకపోతే పోషకాలు కణం లోపలికి వెళ్ళవు, కణం లోపలికి పోషకాలు వెళ్ళకపోతే మరి కణాలు క్షీణించిపోతాయి, అవయవాలు వీక్ అయిపోతాయి అన్నమాట. అందుకని ఈ హై ఫ్యాట్ ఫుడ్ గర్భవతి తింటే పుట్టబోయే బిడ్డలో ఇంత ప్రమాదం జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. ఇక మూడవది, పుట్టబోయే బిడ్డ యొక్క జీన్స్ మీద కూడా ఈ హై ఫ్యాట్ ఫుడ్ యొక్క ప్రభావం స్పష్టంగా కనపడుతున్నదని మరి తైవాన్ దేశం వారు నిరూపించడం జరిగిందనమాట. ఇక నాలుగవది, పుట్టబోయే బిడ్డలో కూడా gut bacteria, helpful bacteria, friendly bacteria అంటాం కదా, ప్రేగుల్లో ఉండేవి, ఆ గట్ బ్యాక్టీరియా కూడా దెబ్బతింటుందట. వీళ్ళకి తక్కువ మొత్తంలో ఉండటం, సరిగా ఆ భాగాల ఇమ్యూనిటీ సరిగా లేకపోవటం అనేది ఎక్కువ మందిలో గమనించడం జరుగుతున్నది. ఇక ఐదవ తీసుకుంటే యాంటీ ఆక్సిడెంట్ ప్రొడక్షన్ బిడ్డల్లో తగ్గిపోతున్నదట. అంటే మన కణజాలం జబ్బుల బారిన పడకుండా రక్షించే యాంటీ ఆక్సిడెంట్స్ శరీరంలో ఉత్పత్తి గణనీయంగా తగ్గటం అనేది ఇట్లాంటి బిడ్డల్లో ఎక్కువ కనపడుతున్నది. ఇక ఆరవ తీసుకుంటే రక్తనాళాల గోడల్లో నైట్రిక్ ఆక్సైడ్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది. ఈ నైట్రిక్ ఆక్సైడ్ అనేది రక్తనాళాలను స్మూత్గా సాగేటట్టు చేయటానికి ఎక్కువ ఉపయోగపడుతుంది. ఈ గర్భవతులు హై ఫ్యాట్ ఫుడ్ తినటం వల్ల పుట్టబోయే బిడ్డకి ఈ బ్లడ్ వెజల్స్లో నైట్రిక్ ఆక్సైడ్ ప్రొడక్షన్ తగ్గుతుందట. దానివల్ల ఏజ్ రాకుండానే పిల్లలకి బీపీ రావటానికి తల్లి తినే ఆహారం యొక్క ప్రభావం కూడా ఇట్లా పడుతున్నది నైట్రిక్ ఆక్సైడ్ ప్రొడక్షన్ మీద అని కూడా సైంటిఫిక్గా రుజువైందనమాట. ఇక ఏడవది, లివర్ నుంచి ఫ్రీ రాడికల్స్ ఉత్పత్తి బాగా పెరుగుతున్నదట. ఈ ఫ్రీ రాడికల్స్ ఉత్పత్తి అనేది పెరిగితే కణజాలాన్ని డ్యామేజ్ చేస్తాయి, మంచి కణాలని రోగగ్రస్తంగా మార్చేస్తాయి ఫ్రీ రాడికల్స్. కాబట్టి పిల్లల్లో దీర్ఘరోగాలు వచ్చే అవకాశం పెరగటానికి ఇది ఒక అవకాశం కలుగుతుంది. ఇక ఎనిమిదో తీసుకుంటే ఇక పిల్లల్లోనండి బీపీ కంట్రోల్ చేయటానికి రెనిన్ అనే ఎంజైమ్ మార్పు చెంది కంట్రోల్ తప్పుతుందన్నమాట. కిడ్నీల నుంచి అది బాగా రిలీజ్ అవ్వాలి, దానిలో మార్పు వచ్చేసరికి ఇక బీపీ చిన్న ఏజ్లో పెరగటానికి కూడా ఈ కిడ్నీస్లో మార్పు రావటం ఒక కారణం. ఇంకోటి తొమ్మిదో తీసుకుంటే హై ఫ్యాట్ ఫుడ్ తినే గర్భవతులకి పుట్టబోయే బిడ్డల యొక్క కిడ్నీల్లో నెఫ్రాన్స్ కూడా అంటే ఫిల్టర్స్ తక్కువ తయారవుతున్నాయటండి. నెఫ్రాన్స్ ఎంత కొరితే ఫిల్టర్లు తగ్గిపోవటం, ఫిల్టర్లు తగ్గిపోతే బ్లడ్ ప్యూరిఫికేషన్ తగ్గిపోతూ ఉంటుందన్నమాట. ఇక పదవది, బ్రెయిన్ డెవలప్మెంట్లో కూడా కొన్ని చేంజెస్ బిడ్డకు వచ్చేస్తున్నాయట. అందుకని ఇట్లాంటి అవయవాలపైన ప్రభావం కూడా బిడ్డలకి పడే అవకాశం ఉంది. కాబట్టి తల్లులు లో ఫ్యాట్ హై ప్రోటీన్ డైట్ ముఖ్యంగా గర్భవతులు తీసుకోవటం చాలా మంచిది. యాంటీ ఆక్సిడెంట్ రిచ్ డైట్ తీసుకోవటం గర్భవతులు చాలా మంచిది. మరి న్యాచురల్ ఫ్యాట్స్ అంటే మొలకలు, బాదం పప్పులు, పిస్తాలు, ఇట్లాంటి అవిసె గింజలు, చియా సీడ్స్ కానీ వాల్నట్స్ కానీ ఇట్లాంటి మంచి ఫ్యాట్స్ మంచిది. కానీ ఆయిల్ ఫుడ్, నెయ్యి ఇలాంటి ఎక్కువ వాడారనుకోండి, ఎక్కువ ఫ్యాట్ వెళ్ళటం వల్ల కూడా ఇట్లాంటి రిస్కులు గర్భవతుల యొక్క తీసుకునే ఆహారం వల్ల బిడ్డకు కూడా ప్రభావం ఉంటుంది కాబట్టి ఆలోచించండి. అందుకని మనం ఈ నవమాసాలు ఏది పడితే అది తింటాం అనేది మనసులో తీసేసేయాలి. ఆరోగ్యానికి తింటున్నామా లేదా, పోషకాలు అందించే విధంగా తింటున్నామా, మరి 100 ఏళ్ల జీవితాన్ని ప్రసాదించే బిడ్డని కంటున్నాం కదా, దానికోసం మనం జాగ్రత్త పడి తినాలని లక్ష్యంతో కనుక మనం మంచి ఆహారం మనం చెప్పుకునే తినగలిగితే ఆ బిడ్డలకి ఆరోగ్యం పుట్టుకతో రావటానికి కూడా మంచి అవకాశం. తల్లి తీసుకునే ఆహారం యొక్క ప్రభావం బిడ్డ మీద ఉంటుంది కాబట్టి ఆలోచించండి గర్భవతులను విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.